చదవాలిరా ఎన్ని ఆటంకాలు వచ్చినా వచ్చిన చదువులేకపోతే మన భవిత పెద్ద సున్నరా చదవాలిరా ఎన్ని ఆటంకాలు వచ్చినా చదువులేకపోతే మన భవిత పెద్ద పెద్దరా చదవాలిరా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆలోచన పెరిగేది చదువు వల్లనే వివేకము కలిగేది చదువు వల్ల చదువు వల్ల వివేకము కలిగేది చదువు వల్ల మందమైన ప్రకృతిలో ఆనందం చదువురా అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా అనుభవిస్తూ మానవతా మందిరములు దేవుడు రాచదు శాంతి కోరు వై తాలిక గీతము రాచదు మానవత దేవుడు శాంతి కోరు వై గీతము దర్పణ మేమూ సగవాలియా తదు కన పవిత పిచ్చుందర సగవార్యా సాగర గర్బాలోపుదై పిండి తదు అంతరిక్ష రహస్యాళ ఆవిష్కరణి సాగర గర్బాలోపుదై కింది తదు

సాంస్కృతిక శాఖ ద్వారా సాంస్కృతిక సారథిక కళా బృందం చేత ఈ ప్రత్యేక కార్యక్రమంలో అందరికీ నమస్కారం తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ డైరెక్టర్ డాక్టర్ మామిడి హరికృష్ణ గారి నేతృత్వంలో ఈరోజు ఈ యొక్క తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల చేత కళా ప్రదర్శన నిర్వహించడం జరుగుతూ ఉన్నది ముఖ్యంగా